అన్ని సవాళ్లను అధిగమించి వయనాడులో పదహారు గంటల్లో ఇరవై నాలుగు టన్నుల సామర్థ్యంతో నూట తొంభై అడుగుల పొడవైన వంతెనను నిర్మించిన ఇండియన్ ఆర్మీ వేల మందిని కాపాడారు. ముప్పై ఆరు గంటల్లో నూట తొంభై అడుగుల బ్రిడ్జి పూర్తి చేశారు. వందల్లో చనిపోయిన వారిని వారి బంధువులకు అప్పగించారు. జంతువులను ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రక్షించారు. రెస్క్యూ ఆపరేషన్ పూర్తి అయిన తరువాత తిరిగి క్యాంపులకు వెళ్తున్నప్పుడు వారికి ప్రజలు చప్పట్లతో అభినందించారు.
వేడుక ఓ సైనిక.